అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు స్వయంవరం. రచించిన వారు కాకాని కమలా గారు. కథ విందాము. ఉదయం కాఫీ తాగుతూ పేపర్ తెరిచిన విష్ణువర్ధన్ ఫ్రంట్ పేజీలో పెద్ద బాక్స్ ఐటెంగా మళ్లీ ప్రత్యక్షమైన ఆ స్వయంవరం ప్రకటన చూస్తూనే ఆశ్చర్యపోయాడు. సరిగ్గా మూడు నెలల క్రితం అదే ప్రకటన అదే చోట్లో అదే పేపర్లో మొదటి పేజీలో వచ్చింది. మళ్లీ రెండు నెలలు నిండిందో లేదో అదే ప్రకటన అదే వాక్యాలతో విష్ణుకి చాలా వింతగా అనిపించింది ఆ స్వయంవర ప్రకటన. ఆమె చాలా అందంగా ఉంటుంది, బాగా డబ్బుంది, పెద్ద పెద్ద వ్యాపారాలు, తల్లిదండ్రులకి ఒక్కతే కూతురు. ఆ అమ్మాయి వర పరీక్షలో మూడు ప్రశ్నలు అడుగుతుందట. వాటికి అభ్యర్థులుగా వచ్చిన వరులు ఆమెకు నచ్చిన సమాధానం చెప్తే అతన్ని పెళ్లి చేసుకుంటుందట. ఇంకా వరుని అందం, చదువు, డబ్బు ఇలాంటి గురించిన వివరాలేమీ ఆ ప్రకటనలో అడగలేదు. విష్ణుకి నవ్వొచ్చింది. ఇంతకు ముందు మూడు నెలల క్రితం ఇలాంటి ప్రకటన ఇచ్చింది. బహుశా ఆమె పరీక్షలో నెగ్గిన అభ్యర్థులు ఆమెకు నచ్చిన పెళ్లి కొడుకులు వచ్చుండరు. అందుకే మళ్లీ ప్రకటన ఇచ్చింది. ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా ఏం తక్కువ లేరు. విష్ణు కూడా పెళ్లి కొడుకే. ఈ మధ్య దూర బంధువు ఒక ఆయన విష్ణుకి ఒక సంబంధం తెచ్చాడు. ఇల్లరికం వెళ్ళాలి, బాగా కట్నం ఇస్తారు. ఆ కట్నం సొమ్ము విష్ణు తల్లిదండ్రులు వాడుకోవచ్చు. పెళ్లైన మర్నాటి నుంచి పెళ్లి కొడుకు వాళ్ల దగ్గరే ఉండాలి. వాళ్లకి ఆయిల్ మిల్సు, ఫిల్టర్సు ఉన్నాయి. ఆ వివరాలు ఆ వ్యవహారాలన్నీ అల్లుడే చూసుకోవాలి. ఏముంది ఇందులో? ఇల్లరికమైతే తప్పేమిటి? మీ అబ్బాయికి మంచి హోదా వస్తుంది, చేతి నిండా పనుంటుంది, మీకు కష్టాలు గట్టెక్కుతాయి. మీ అమ్మాయిలు కట్నం సమస్య వల్లే పాతికేళ్లొస్తున్నా ఇంకా పెళ్లిళ్ళు కాలేదు. వాళ్ళని ఓ అయ్య చేతిలో పెట్టొచ్చు అన్నాడు మధ్యవర్తి విష్ణు తండ్రితో. విష్ణు తండ్రి కాస్త ప్రలోభలో పడ్డాడు. కాని విష్ణు తల్లి ఒప్పుకోలేదు. నా బిడ్డని అమ్ముకోలేను, వాడు గంజి తాగినా నా కళ్ల ముందుండాల్సిందే అంది. అవును అన్నాడు విష్ణు. అసలు విష్ణుకి అయిన సంబంధాలున్నాయి, కానీ వాళ్లది అంతంత మాత్రపు పరిస్థితులే. డబ్బు కోసమే పరాయిగా ఆలోచించటం. పేపర్లో ప్రకటన ఎందుకో విష్ణుని కదిలిస్తోంది. ఆ ఆలోచనల్లో అతన్ని వదలటం లేదు. పేపర్ చేతిలో పెట్టుకుని మళ్లీ మళ్లీ ఆ స్వయంవర ప్రకటన చదువుతూ ఎన్నో రకాల ఆలోచనల్లో పడిపోయాడు. ఏంట్రా అబ్బాయి, ఇవాళ ఆఫీస్కి వెళ్ళవా? టైం అవుతోంది కదా. తల్లి వంటగదిలో నుంచి కేకేసింది. లేదమ్మా వెళ్ళాలి అంటూ పేపర్ పక్కన పడేసి లేచాడు. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాక మనసాగక తన కొలీగ్ నాగరాజు దగ్గర ఎత్తాడు ఆ ప్రకటన గురించి. నాగరాజు పక్కపక్క నవ్వాడు. ఏమిటి ఆ ఫార్సీ గురించి నీకు తెలియదా? నీకు తెలుసా? నాకేంటి, ఊరు వాడా తెలుసు. నిజమా? అవును. ఆ పిల్ల పేరు మేనక. తండ్రి కోటీశ్వరుడు. మేనక పేరుకి తగ్గట్టే అందంగా ఉంటుంది. కాని మహా పొగరు. తండ్రి ఆడింది ఆటగా పెంచాడు. పరీక్షలో ఆమె మూడు ప్రశ్నలు అడుగుతుందట.
అయితే ఇంతవరకు ఒక్కరూ ఆమె పెట్టిన పరీక్షలో నెగ్గలేదు, అంతా వెనక్కిపోయారు. నిజమా? నిజమే, కావాలంటే నువ్వు వెళ్ళి చూడు, ఏదో ఆలోచిస్తూ అన్నాడు విష్ణు. ఆమెకి మరీ అంత పొగరా? అంత కాదు, ఎంతో పొగరు. అలా అయితే ఎవడు చేసుకుంటాడు? ఎవ్వడు చేసుకోడు, చేసుకున్నా నిలదొక్కుకోలేడు. ఓ, ఇంతకీ ఏమడుగుతుందో అన్నాడు విష్ణు నాగరాజు కేసి చూస్తూ. నాగరాజు పక్కపక్క నవ్వాడు. నా ఫ్రెండ్ సర్కిల్లో మళ్ళీ ఇద్దరు వెళ్లారు ఆమె గారి వర పరీక్షకి. ముందుగా ఒక ప్రశ్న, నా కోసం నువ్వు ఏదన్నా చేయగలవా అందట. చేస్తాను అన్నాడట. అయితే వెళ్ళి మా బాల్కనీలో నుంచి వెంటనే కిందికి దూకు అందట. వాడు దూకాడట. కింద ఏ నెట్టో పెట్టి ఉంటుందని ధైర్యాన్ని పరీక్షిస్తోంది అనుకున్నాడట. కాని కింద ఏ నెట్టు పెట్టలేదు. వాడి కాళ్లు విరిగినంత పనయ్యి నెల్లాళ్ళు హాస్పిటల్లో ఉండాల్సొచ్చిందట. విరిగిన కాళ్లు నయమవ్వటానికి కనీసం వైద్యం ఖర్చులు కూడా ఇవ్వలేదట. బాల్కనీ మరీ ఎత్తుగా లేకపోవడంతో ఎలాగో బతికి బయటపడ్డాడట అన్నాడు మళ్ళీ పక్కపక్క నవ్వుతూ నాగరాజు. విష్ణు చకితుడయ్యాడు. విభ్రమ నుంచి తేరుకుంటూ అన్నాడు, అసలు ఆమె ఎలా దూకమంది? వాడెలా దూకాడు? వాడు మూర్ఖుడు, అది మూర్ఖురాలు. ఇంకొకణ్ణి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి తీసుకెళ్లిందట. నీకు ఈతొచ్చా అందట. వాడు రాదు అన్నాడట. బలంగా భుజం పట్టి నీళ్లలోకి తోసిందట. వాడు నీళ్లల్లో మునకలేస్తూ ఉక్కిరి బిక్కిరై చావబోయే సమయానికి పనివాడితో బయటికి తీయించి నీళ్లు కక్కించిందట. ఇంత చిన్న నీటి కొలనులో ఏదిలేని వాడివి రేపు జీవితంలో కష్టాలొచ్చినప్పుడు ఎలా బయటపడతావు? నాకు బోలెడన్ని వ్యాపారాలున్నాయి, వాటి ఆటుపోట్లు ఎలా ఎదుర్కొంటావు? ఆపదలు చెప్పిరావు, అవి వచ్చినప్పుడు వీరోచితంగా ఎదుర్కోవాలి కాని పిరికితనంగా మునకలు వేయటం కాదు అని హేళన చేసి పంపించేసిందట. ఇలా తిక్క తిక్క ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెడుతుందట. ఆమె చెప్పిన పని చేస్తే నేను చెప్పినంత మాత్రాన చేయటమేనా? నీకు ఇంగితం లేదా? ముందు వెనకలు మంచి చెడు ఆలోచించనక్కర్లేదా అంటుందట. చెయ్యకపోతే ఈ పాటి సాహసం చేయలేని వాడివి నువ్వేం పనికొస్తావు అంటుందట. టెరిబుల్ అన్నాడు విష్ణు. టెరిబులే మరి. అసలు విషయం ఏంటంటే నిజంగా ఆమెకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని, మగవాళ్లంటే ద్వేషమని ఎవరో అనగా విన్నాను అన్నాడు నాగరాజు. విష్ణుకి అహం దెబ్బతిన్నట్టయింది. అయితే అయ్యుంటుంది, మరీ ఇంత ఇంత తెలిసి ఆ వెళ్లే అభ్యర్థులు ఎలా వెళుతున్నారు అన్నాడు కంపరంగా. నాగరాజుకి మళ్లీ నవ్వొచ్చింది. ఆశ, డబ్బు మీద, ఆడదాని అందం మీద ఆశ. దారిద్ర్యం, నిరుద్యోగం భరించలేక కాలం మారింది అని సమర్థించుకుని వెళుతున్నారు. పైగా ఎవడి అందం మీద వాడికి గొప్ప నమ్మకం. తనే ఓ పెద్ద హీరోని అనుకోవటం వల్ల వచ్చే అనర్థం. ఒకవేళ ఆమెతో పెళ్ళైతే కార్లు, మేడలు, వ్యాపారాలు అంతగా ఇద్దరికీ సరిపడక విడిపోయే క్షణం వస్తే ఈలోగా అందిన కాడికి ఏదన్నా వెనకేసుకోవచ్చు అన్న దురాశ.
వెళుతున్నది చిన్న ఇంటర్వ్యూకి. ఎన్ని ఉద్యోగాలకి ఇంటర్వ్యూలకి వెళ్ళటం లేదు, ఇది అలాంటిదే అనుకుని వెళ్లేవాళ్లు వెళుతున్నారు తేలిగ్గా తేల్చివేస్తూ నాగరాజు మళ్లీ పకపక నవ్వాడు. కాని విష్ణుకి నవ్వు రాలేదు. మనసులో జోరిగల ఆమె వేసే ప్రశ్నలు, నాగరాజు చెప్పిన విషయాలే తిరుగుతున్నాయి. ఏదో జానపద పాత సినిమాల్లో అలాంటివి చూసిన జ్ఞాపకం. విష్ణుకి ఎందుకో ఆ ఇంటర్వ్యూకి తను వెళితే అనిపించింది. ఆ మేనక మీద, ఆవిడ డబ్బు మీద ఆశ కాదు, ఆమెకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని, అందం డబ్బు చూసుకుని మగవాణ్ణి అంత అలుసు చేస్తుందా అన్న ఆవేదన, ఇలాంటి ప్రశ్నలకి విరుగుడు చెయ్యాలన్న ఆవేశం. ఒక నిశ్చయానికి వచ్చినట్లు ఆ రోజు ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాక మేనక ప్రకటించిన స్వయంవరానికి ఒక అప్లికేషన్ పడేశాడు. అయితే ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేదు, ఆఖరికి నాగరాజు కూడా. సరిగ్గా ఇరవై రోజుల తర్వాత విష్ణుకి మేనక దగ్గర నుంచి ఇంటర్వ్యూకి పిలుపొచ్చింది. ఆ రోజు ఆఫీస్కి సెలవు పెట్టి డిగ్నిఫైడ్గా ముస్తాబయ్యి ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఆమెను చూస్తూనే అతని కన్ను చెదిరింది. నిజంగానే ఆమె మేనక చాలా అందంగా ఉంది. డబ్బులో పుట్టిందేమో, ఆ అందానికి మెరుగులు దిద్దుకుంది. ఖరీదైన దుస్తులు, రాజమహలుల ఇల్లు, ఈ హంగులన్నీ ఆమెను మరింత గొప్పదాన్నిగా తీర్చిదిద్దాయి. నా ఇంటర్వ్యూలో మూడు ప్రశ్నలుంటాయి. అందులో నువ్వు నెగ్గితే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఏ ఒక్క ప్రశ్నకి మీరు సరిగా సరైన జవాబు చెప్పలేకపోయినా ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినట్లే అంది షరతులు చెప్తూ. సరే అన్నాడు విష్ణు. పక్కనే ఉన్న ఫ్రిడ్జ్లో నుంచి దాదాపు యాభై అరవై కప్పులు ఐస్ క్రీం తీయించి అతని ముందు బల్ల మీద పెట్టింది. అవన్నీ మీరు తినాలి, ఇది నా మొదటి పరీక్ష అంది. విష్ణు నిర్లక్ష్యంగా ఒక్కసారి వాటి కేసి చూసి అన్నాడు, ఐస్ క్రీం చాలా రుచిగా ఉంటుంది, కానీ శరీర ఆరోగ్యానికి ఇది చాలా చెడుపు చేస్తుంది. పళ్ళు గొంతుక దెబ్బతింటాయి. ఎప్పుడైనా సరదాగా ఒకటో రెండో తినొచ్చు, కానీ ఇన్ని కప్పులు ఒకేసారి తినటం చదువు సంధ్య లేని వాళ్ళు, విజ్ఞానం వివేకం లేని వాళ్ళు చేసే పని. కానీ నాకు విజ్ఞానం వివేకం ఉన్నాయి కాబట్టి అవన్నీ తిని చేజేతుల నా ఆరోగ్యాన్ని నేను పాడు చేసుకోను అన్నాడు సూటిగా ఆమె కేసి చూస్తూ. పరీక్షలో ఫెయిల్ అవుతానన్న భయం అతనిలో ఆవగించంతైనా కనిపించలేదు. జవాబు కూడా చాలా నిర్లక్ష్యంగా చెప్పాడు. ఒక్కసారిగా ఆమె వింతపడింది. తన ఎదురుగా కూర్చోడానికే బిడియపడిన వాళ్ళని, వినయంగా ఒద్దికగా ఉన్న వాళ్ళని చూసింది. తాను ఊ అంటే చాలు, చిరునవ్వు నవ్వితే చాలు అన్నట్లున్న వాళ్ళని చూసింది. కానీ ఇంత నిర్లక్ష్యంగా తనని మేనక సర్దుకుంది. బింకంగా అంది, సరే మీ ఇష్టం, చేత కాదన్న విషయం సూటిగా ఒప్పుకున్నారు. కనీసం రెండో పరీక్షలోనైనా ప్రయత్నించండి అంటూ ప్రశ్న అడగబోయింది. కానీ విష్ణు చరాలున కుర్చీలో నుంచి లేచాడు. చేయి అడ్డంగా కదిలిస్తూ ఆగండి అన్నాడు. ఆమె మరింత కంగుతింది. విష్ణు చిరునవ్వుతో చెప్పాడు, దయచేసి మీరు రెండో ప్రశ్న అడక్కండి. నా కోసం ఈ మేడ మించి దూకు, రైలు కింద తలపెట్టే ధైర్యం ఉందా? విమానం నడపగలవా? ఈత రాకపోయినా ఈ సముద్రాన్ని ఈదుకునిరా. ఇవి కాదు మేడం పరీక్షలంటే. ఈత రాకపోతే నీళ్లలో నుంచి బయటపడడం చాలా కష్టం. ఒక్కసారి గజ ఈతగాళ్లు కూడా నది ప్రవాహానికి కొట్టుకుని పోతారు, ప్రాణాలు కోల్పోతారు. ఈత రాకపోయినా నీళ్లలో నుంచి ఈదుకుంటూ ఒడ్డుకు రావడానికి, జీవితంలో సమస్య వచ్చినప్పుడు ప్రతి మనిషి వాటి నుంచి బయటపడడానికి విశ్వ ప్రయత్నం చేస్తాడు. కానీ కాలం కలిసి రాకపోతే బిల్ గేట్స్, బిగ్ బుల్స్ కూడా డౌన్ అవ్వక తప్పదు. చరిత్రలో ఎందరో చక్రవర్తులు, వీరులు, మహారాజులు మట్టి కరిచారు. వారిలో ధైర్యం, సాహసం, తెలివి లేక కాదు, కాలం కలిసి రాక. అంత మాత్రాన వారు అసమర్థులు కారు. ఓటమిని ధైర్యంతో ఎదుర్కొని తిరిగి నిలబడడానికి ప్రయత్నిస్తారు. అవి అసలైన జీవిత పరీక్షలు అంటే. ఎవరన్నా నిరాశకి కుంగి ఆత్మహత్యకి పాల్పడితే వాడు పిరికివాడు, నిలదొక్కున్నవాడు ధైర్యవంతుడు. అంతేగాని ఎవరో ఏదో చెప్పారని ముందు వెనక ఆలోచించకుండా నీళ్లలోకి దూకితే పాతాళానికే చేరతాడు. మేడ మీద నుంచి కిందికి దూకితే కాళ్లు విరుగుతాయి. ఆ తర్వాత వాడు జీవితంలో ఎందుకు పనికిరాడు. కాళ్లు విరిగినా పర్వాలేదు, అత్తింటి వారి సొమ్ముతో మంచంలో కూర్చుని తినొచ్చు అనుకున్నవాడు పరమ మూర్ఖుడు, డబ్బు మనిషి. వాడికి డబ్బు తప్పించి వేరే ఏమీ అక్కర్లేదని అర్థం. కానీ అన్ని అవయవాలు సరిగ్గా ఉండి ఆరోగ్యంగా ఉంటే కష్టంతో తెలివితో ఏదన్నా సాధించుకోవచ్చు. అంతేకాని గుడ్డిగా ఎవరు ఏది చెప్తే అది చేసేవాడు వ్యక్తిత్వం లేని వాడి కింద జమ, వివేకశూన్యుడు అని అర్థం. కానీ నాకు వివేకం, విజ్ఞానం, వ్యక్తిత్వం ఉన్నాయి. అందుకే మూర్ఖంగా మీరు పెట్టే పరీక్షల్లో నెగ్గాలన్న దురాశ నాకు లేదు. నిజానికి పరీక్ష అంటే తెలివికి సంబంధించినది. వ్యాపారంలో ఈ సమస్య వస్తే ఏం చేస్తావు, నష్టం వస్తే ఏం చేస్తావు, పోటీదారుల్ని ఎలా ఎదుర్కొంటావు, వ్యాపారాన్ని పెంచటానికి ఎలాంటి పథకాలు ప్రవేశపెడతావు, ఇలాంటివి అడగాలి. కానీ అహంకారంతో అడిగే ప్రశ్నలకి క్షమించండి, క్షమించండి మేడం, నేను జవాబులు చెప్పటానికి సిద్ధంగా లేను. నేను మీరు పెట్టే పరీక్షల్లో గెలవాలని రాలేదు, మీకు గుణపాఠం, I mean lesson చెప్పాలని వచ్చాను. Good bye. చివాలున వెనక్కి తిరిగాడు. అనూహ్యమైన ఆ ఎదురు దెబ్బకి ఆమె దిమ్మెరపోయింది, రిచ్చపడింది, తికమక అయ్యింది. విభ్రాంతి నుంచి తేరుకుని ఏదో చెప్పాలని నోరు తెరిచి కంగారుగా చేయి చాపింది. కానీ అప్పటికే విష్ణు మెరుపు వేగంతో మేడ దిగి కిందికి వెళ్ళిపోయాడు. మెత్తని చెప్పు తగిలినట్లు మేనక అహం విలవిల్లాడిపోయింది. సరిగ్గా నెల రోజుల తర్వాత మేనక దగ్గర నుంచి విష్ణుకి మళ్లీ ఒక ఉత్తరం వచ్చింది. నేను ఇలా మూర్ఖంగా ఎందుకు ప్రశ్నలు అడిగానంటే మీలా ధైర్యంగా ఎదురు నిలిచి తమ వ్యక్తిత్వాన్ని నిరూపించుకునే వ్యక్తి కోసమే. కానీ నా అందం, నా డబ్బు, డబ్బు మీద ఆశతో వచ్చిన వాళ్ళు దాదాపు అందరూ నన్ను మెప్పించాలని చాలా తాపత్రయపడి అబాస్ పాలయ్యారు. కొందరు సగం ప్రశ్నలకి ప్రయత్నించారు, ఇంకొందరు నన్ను దూషించి వెళ్ళిపోయారు. కానీ మీరు మొదటి నుంచి నిజాయితీగా, ధీటుగా మీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకున్నారు. నేను స్వయంవరం ప్రకటించింది నిజానికి మీలాంటి వ్యక్తిత్వం గల వ్యక్తి కోసమే. అందరూ అనుకుంటున్నట్లు నాకు పొగరు, గర్వం లేవు. నేను మామూలు స్త్రీని. మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నాను. ఇంకొక మాట, మీరు ఇల్లరికం రానక్కర్లేదు.
మేనక. ఆ ఉత్తరం చదివిన విష్ణు నవ్వుకున్నాడు. మేనక గారికి నాకు సంసారపక్షంగా ఉండే నా స్థాయికి సరిపడే అమ్మాయి, మా అత్తయ్య కూతురు, నా చిన్ననాటి నేస్తమైన సుశీలతో నా వివాహం నిశ్చయం కాబోతోంది. మన్నించండి. Try your luck, Vishnumurthy. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.